నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th December 2024 శుక్రవారం రాత్రి 7 గంటలకి వీడియో తీస్తున్నా. ఇది ప్రెజెంట్ నేను ఊట్నూరు ఫారెస్ట్లో ఉన్నా. ఢిల్లీ నుంచి ఇప్పటి వరకు 1338 కిలోమీటర్లు వచ్చినాయి బండ్లు. నా వెనకాల ఇంకో ఇన్నోవా క్రిస్టా లైట్ కనబడుతుంది, అది మనదే. మేము రెండు బండ్లు కూడా బై రోడే తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి జగిత్యాల ఇంకొక 100 కిలోమీటర్స్ ఉంది. అయితే ఇంకా 2-3 రోజుల నుంచి మనం చాలా మాధ్యమాలల్లో, ఆన్లైన్ మాధ్యమాలు కానీ, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ కానీ, స్టోరీలల్లో కానీ, ఇన్స్టాగ్రామ్ పేజీలో కానీ, ఫేస్బుక్లో కానీ ఒక విషయం న్యూస్ ఛానల్లో బాగా వస్తుంది. ఒక ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాకు సంబంధించిన ఒక కువైట్లో నివసించే భార్యాభర్తలు వాళ్ళ పాపను ఇక్కడ ఇండియాలో <clears throat> ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో వాళ్ళ అమ్మ నాన్న దగ్గర వదిలేసి వాళ్ళు బతుకుదెరువు కోసం గల్ఫ్ పోయారు. అయితే అక్కడికి వెళ్ళిన వాళ్ళ తల్లి తండ్రి ఉన్నారు కదా అని పాపను తల్లి తండ్రి మీద వదిలేసి భార్యాభర్తలు ఇద్దరు పోయి అక్కడ జీవనోపాధి కోసం ఏదో పని చేసుకొని బతుకుతున్నారు. అతనికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. అయితే వాళ్ళు ఇక్కడ పాపను మంచిగా చదివించాలనే ఉద్దేశంలో ఇండియాలోంచి వాళ్ళు గల్ఫ్లో కష్టపడుతున్నారు. అంత బాగానే ఉంది. కానీ మనం ఇప్పుడున్న కలియుగంలో తండ్రిని కూడా నమ్మే పరిస్థితి లేదు ఆడపిల్లను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం ఈ సంవత్సరమే 2024లోనే మన రాష్ట్రంలోనే, మన తెలంగాణలోనే ఒక 2-3 భయంకరమైన సంఘటనలు జరిగినాయి. కన్న తండ్రే ఆ బిడ్డను ఖరాబ్ చేసి చంపిండు. ప్లస్ మొన్న రీసెంట్లీ హైదరాబాద్లో సొంత బ్రదరే అక్కను చెల్లెను ఆస్తి కోసం నడి రోడ్డు మీద కారు పట్టి గుద్ది, కానిస్టేబుల్ పాపం ఆమె, కారు పట్టి గుద్ది చంపేసిండు. అందుకే మనం వాస్తవానికి ఏంటంటే తండ్రి కష్టపడాలి, తల్లి పిల్లల బాగోగులు చూసుకోవాలి. ఇది ఇట్లుంటే ఏ పిల్లలకైనా ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం రాదు. ఒకవేళ తండ్రి నక్క తండ్రి గిట్ట ఇంటి మీద ఉండి తల్లి బయటకు పోయి పని చేస్తా అంటే అది కూడా డేంజరే. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రంలో విచ్చలవిడిగా గంజాయి మోపైంది, విచ్చలవిడిగా మద్యం ఏరులై పారుతుంది. ఇంతకుముందు ఒక నాకు తెలిసి ఒక 5-6 ఏళ్ళ క్రితం నాటుసారా దొరకకపో, ఇప్పుడు అది కూడా దొరుకుతుంది. ఎందుకంటే మనుషులు వ్యసనానికి అలవాటు పడిపోయారు. డబ్బులు పని చేస్తుర్రు, కష్టపడుతుర్రు, కానీ మళ్ళీ కష్టపడ్డ దాంట్లో కనీసం కొంత డబ్బన్నా ఫ్యామిలీ కోసం సేవ్ చేద్దామని ఆలోచన లేదు. దుబారా ఖర్చులు ఎక్కువైనాయి, తాగుడు బుక్కుడు తందనాలాడు, గుట్టిగా లేనిపోని బ్యాడ్ హ్యాబిట్స్, చెడు అలవాట్లకు మోపై జీవితాలన్నీ నాశనం చేసుకుంటారు.
ఒక తల్లి తండ్రి బిడ్డను వాళ్ళ తల్లిదండ్రుల మీద వదిలేసిపోయారంటే అది నిజంగా అవి తప్పు జరిగినప్పుడు తప్పు చేసిన వాళ్ళ తప్పు కాదు, ఇది తల్లిదండ్రుల తప్పు. ఎందుకంటే అతడు ఇండియాలో వాళ్ళ అమ్మ నాన్న దగ్గర పాప సేఫ్ అని ఉంచిపోయిండు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ దగ్గర ఏదో ప్రాబ్లం వచ్చి ఆ పాపను మళ్ళీ వాళ్ళ భార్య వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికాడ దించిండు. అక్కడున్న ఒక పెద్ద మనిషి ఆ పిల్ల మీద కన్నేసి ఆ పిల్లని అఘాయిత్యం చేయబోతే ఆ పిల్ల ఆ విషయాన్ని కన్న తండ్రికి చెప్పుకుంటే కన్న తండ్రి ఎవరికి తెలియకుండా ఇండియాకి వచ్చి ఆ ఎవడైతే ఆ పాపను ఖరాబ్ చేయాలనుకున్నాడో వాడిని చంపి మళ్ళా ఏం తెలియకుండా మళ్ళీ బయట దేశం వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన బిడ్డ, అది ఎవరి బిడ్డనన్నా కానీ, ఆడపిల్ల ఎవరి పిల్లనన్నా కానీ తల్లి దగ్గర ఉంటేనే సేఫ్, తండ్రి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో సేఫ్ కాదు. మొగోడు ఎవడైనా మొగోడే, ఆడు తండ్రి అయితేంది, అన్న అయితేంది, తాత అయితేంది, మామ అయితేంది, ఎవడైతేంది ఆడు మొగోడే కదా. ఇప్పుడు ఆడవాళ్ళను మనం అదే యాంగిల్లో చూసినప్పుడు అక్కడ బిడ్డ ఉంటేంది, తల్లి ఉంటేంది, చెల్లి ఉంటేంది, ఎవరు ఉంటేంది, అంత గాడికి వస్తుంది. 60 ఏళ్ళ ముసలోడు కూడా చిన్న పాప మీద కన్నేసిండంటే ఇప్పుడు ఆయన వేసింది తప్పే. చట్టపరంగా ఏమైనా ఉంటే చేస్తే అయిపోతుండే, కానీ ఆయన అంత రిస్క్ తీసుకొని సినిమాలు లెక్క వచ్చి వేసి వెళ్ళిపోయిండు. కానీ తప్పు వాళ్ళది కూడా ఉంది ఇందులో. ఇప్పుడు మన బిడ్డను మనం మన ఇంటికాడ ఉంటే సేఫ్, కానీ ఎవరి ఇంటికాడ మన బిడ్డ నుంచి మనం మన బిడ్డ సేఫ్ అనుకున్నాడు తప్పే కదా. ఇప్పుడు మీరు ఏదో కష్టపడేదే పిల్లల కోసం, అంత దూరం దేశాలు కానీ దేశం పోయి నువ్వు ఎవరి కోసం కష్టపడుతున్నావు? నీ భార్య పిల్లల కోసమే కదా. అసలు నీ భార్యను పిల్లని ఇక్కడనే ఉంచి నువ్వు అక్కడ కష్టపడనుంటివి. సరే ఇద్దరు సంపాదిస్తే 1,00,000 రూపాయలు వస్తాయి కావచ్చు, నువ్వు ఒక్కొని సంపాదిస్తే 50,000 సరిపోకపోతుండేనా? ఇప్పుడు ఏమైంది? నీ బిడ్డ బ్లేమ్ అయింది, నీ వల్ల ఒక హత్య జరిగింది, ఒక మనిషి ప్రాణం పోయింది, వాళ్ళ కుటుంబం బర్బాద్ అయింది, నువ్వు జైలు పాలవుతావు రేపు. దానివల్ల నీ బిడ్డకు మంచి భవిష్యత్తు ఏడికెళ్ళొస్తుంది? ఒక్క రాంగ్ స్టెప్ మొత్తం జీవితాలన్నీ నాశనాలు అవుతాయి. ఒకటే మిస్టేక్. కట్టుడు బాగా కష్టం, మన దేన్నైనా కూలగొట్టుడు సెకండ్ల పని. మన చూడురి నాగార్జున కన్వెన్షన్ హాల్ అది హైదరాబాద్లో చెర్ల కట్టిరని 2-3 గంటల్లో కూలగొట్టిర్రు కొన్ని కోట్ల మాలు. కానీ దాన్ని కట్టడానికి వాళ్ళు ఎన్నేళ్ళు కష్టపడి ఉండాలి, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఉండాలి. చెడగొట్టుడు పెద్ద ముచ్చట కాదు కదా. చెడగొట్టుడు ఏముంది, ఎంత 10 నిమిషాల పని చెడగొట్టుడు. మనం చెడు మాట్లాడడం కూడా అంతే. ఇప్పుడు నేను దాంతో చేసుకుంటాను, నేను అందరికీ నచ్చాలని రూల్ ఏముంది? నా గురించి చెడుగా మాట్లాడేటోళ్ళు లక్షల మంది ఉన్నారు. నాకు మంచి మంచి చెప్పాలనుకుంటే కష్టం, కానీ చెడు చెప్పుడు కష్టమేముంది సార్? ఒకటికి 10 పుట్టించి చెప్పవచ్చు. ఒక తల్లి తండ్రి ఒక బిడ్డను, ఒక 10 సంవత్సరాల పాపను వేరేటోళ్ళ మీద వదిలేసిపోవడే తప్పు కదా. మీరు ఆ యాంగిల్లో కూడా ఆలోచించాలి. ఇప్పుడు తప్పు జరిగిన తర్వాత వీళ్ళు ఏబట్టి ఇట్లా జరిగింది, వాళ్ళు అట్లా జరిగిందని మాట్లాడే కంటే సాయి లేడా? తినంగాని వద్దులే.
ఏమన్నా?
అడిగినా అని చెప్పు. వద్దు, అది మాదే, అది మాదే. అవుతుందా? ఇప్పుడు ఒక 10 సంవత్సరాల బిడ్డ కోసం మీరు తల్లిదండ్రులు ఇద్దరు అక్కడ కష్టపడుతున్నారు కదా. ఒక్కళ్ళు ఇక్కడ ఉండి ఒకళ్ళు అక్కడ కష్టపడితే అయిపోతుండే కదా, ఈరోజు ఈ పరిస్థితి రాకపోతుండే కదా. తల్లి చూసుకున్నంత ఆ బిడ్డలను ఇంకోళ్ళు ఎందుకు చూసుకుంటారు? చిన్నమ్మ అయినా చూసుకోదు, పెద్దమ్మ అయినా చూసుకోదు, పెద్ద నాన్న అయినా చూసుకోడు, ఎవడు చూసుకోడు. ఇంకా నేను ఈ మధ్యకాలంలో ఒకటి ఇప్పుడు టీవీలలో డిబేట్స్, ఒక అడ్వకేటు, ఒక ఆమె మహిళా మండలికి సంబంధించిన ఆమె, ఇంకొక ముగ్గురు నలుగురు కూర్చొని ఒక ఆమెను బాధితురాలను అక్కడ కూర్చుని పెట్టి ఒకతనికి అలా బిడ్డతోటి ఫోన్ చేపిస్తారు. అవతల వ్యక్తి ఏమంటుండంటే, నువ్వు నాకు పుట్టలేదు కాబట్టి నేను నిన్ను అనుభవిస్తా అంటుండు. అంటే తల్లిని బిడ్డల్ని ఇద్దరు కావాలని కోరుకుంటుండు అవతల వ్యక్తి. ఇది లైవ్ టీవీలో డిబేట్లు వచ్చింది, నేను లైవ్లో చూసిన. అక్కడ అందరు ఉన్నారు, అందరు వింటున్నారు, ఆయన మాట్లాడే మాటలు కూడా వింటుండు. మీరు చక్కగా ఇంటికి రారి, లేకపోతే మంచిగా ఉండదు, నా సంగతి మీకు తెలుసుగా, మేము రాము డాడీ అంటే నువ్వు డాడీ అని పిలవద్దు నన్ను అంటాడు. అది తల్లి తప్ప ప్రపంచంలో బిడ్డను కాపాడేది ఎవ్వరు కూడా లేరు ప్రపంచం మొత్తంలో. నేను నిన్న మొన్న రీల్ చూసిన ఒకటి, హైవే మీద ఒక కుక్క పిల్లను ఏదో బండి తొక్కిపోయింది, కుక్క చనిపోయింది పిల్ల. తల్లి అక్కడనే నిలబడి ఉంది, అది చనిపోయినా కూడా ఒక 4-5 గంటలు అచ్చిపోయే బండ్లు అన్నిటి మీద అరుస్తుంది, నా బిడ్డను చంపిరు మీరని. ఆ జంతువులకు ఉన్నది ప్రేమ, కానీ మనుషులకు లేదు. వాడు చేసింది తప్పే 100%, దానికి శిక్ష పడాల్సిందే. కానీ మన చట్టాలు ఏం చేస్తాయి? కోర్టుకు తీసుకుపోయి ఆన్ని మేపి మేపి, కసబు గాని మేపలేదా, మేపి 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 ఆని మీద కొన్ని కోట్ల ఖర్చులు పెట్టి, గరీబోనికేమో ఇల్లు ఉండదు, ఏమైనా క్రైమ్ చేసిన వానికేమో కోట్ల ఖర్చు ఉంటుంది, లగ్జరీ లైఫ్ ఉంటుంది జైల్లో. ఇప్పుడు మంచోడు బతకాలంటే కష్టం, మళ్ళీ మంచోడు సమాజంలో ఓనికి తెలియదు, చెడ్డోడు అందరికీ తెలుసు, ఆయనకి అందరు సలాంలు కొడతారు. పని చేసుకొని బతికేటోని దేకినోడు కూడా కుక్కలు కూడా దేకాయి. చెడ్డోనికి అన్న మంచిగున్నావా, పోలీస్ స్టేషన్కి పోతే పోలీసు వాళ్ళు కూడా అన్న ఎప్పుడు వచ్చినవే, బెయిల్ దొరికిందా? సార్ మొన్ననే వచ్చిన, మళ్ళీ పోవాలి ఒక నెల అయినాక. ఇవి ఉంటాయి సమాజంలో. కష్టపడి పని చేసుకుంటుండు పాపం, కుటుంబం కోసం రిస్క్ తీసుకుంటూ, ఇవి ఎవ్వడు చూడడు. ఒకని చంపచ్చిందంటే ఆయనకి బిరుదు రౌడీ షీటర్ కలాస్, అదొక మార్కు. ఆడిగా ఏమన్నా చేయొచ్చు సమాజంలో, ఆడి 100 సార్లు కూడా పోయేస్తాడు. లోపలికి పోతే కూడా లోపల మంచి రాజమర్యాదలు, బయటనేమో పబ్లిక్లో ఆన్ని బెదిరించి వసూలు చేసుడు. సరే, ఈడు ఇంత చేసి పెళ్ళం పోరాళ్ళకి ఏమైనా ఇచ్చిందంటే ఏముండదు. ఈడు తినుడు తాగుడుకు ఇంకా ఈయన బట్ట పొట్ట మందమే. రేపు ఈడు చచ్చిపోతే ఆ పెళ్ళం మెడల పుస్తెల తాడు కూడా ఉండదు. అట్లాంటి సిచ్యువేషన్ ఉంది.
ఒక 10-12 సంవత్సరాల పిల్లను మనం వేరే కుటుంబంలో వేరే, సరే నా తండ్రి అయినా నాకు పుట్టిన బిడ్డను నా తండ్రి దగ్గర ఇడిచిపెట్టుకోవడం కూడా తప్పే. నాకు పుట్టిన బిడ్డను నా తండ్రి దగ్గర ఇడిచిపోవడం తప్పే. నా బిడ్డను నా దగ్గర నా భార్య ఇడిచిపెట్టిపోవడం కూడా తప్పే. అసొంటిది మీరు మీ బిడ్డను మీ భార్య వాళ్ళ చెల్లె వాళ్ళ ఇంటికాడ ఇడిచిపెట్టి వచ్చిర్రు అంటే అక్కడ ఇద్దరు మొగోళ్ళు ఉన్నారు. మళ్ళా ఎవరు? ఒకటి నీ భార్య భర్త, నీ మరదల భర్త ఉన్నాడు, నీ మరదల మామ ఉన్నాడు. వాళ్ళు కూడా ఇద్దరు మొగోళ్ళే కదా. అందుకే వెనకట పెద్దలు సామెత చెప్తారు, సుఖం వరస ఎరగదట. సుఖం అనేది, కామం అనేది వరుస ఎరగదు, అంటే ఏ వరుసతోటి సంబంధం లేదని ఆ మధ్యకాలంలో పెద్ద మనిషి చెప్తున్నా నేను. ఇప్పుడు అక్కడికి పోయి నువ్వు వీడియో తీసి రిలీజ్ చేసినంత మాత్రాన నువ్వు క్రైమ్ చేసినావు, నీ చాప్టర్ క్లోజ్. నువ్వు 10-15 ఏళ్ళు వీక్తావు. నీ భార్య పిల్లల పరిస్థితి ఏంటి? మరి వాడు తప్పు చేసిండు, నువ్వు ఆ పని చేసినావు. నువ్వు నీ దృష్టిలో నువ్వు హీరో, నా బిడ్డ కోసం నేను ఏమైనా చేస్తాను. కానీ ఇప్పుడు మళ్ళీ నీ బిడ్డను ఎవడు కాపాడాలి ఈ 15 ఏళ్ళు? అది కూడా ఆలోచించాలి కదా. పేకమేడల లాంటి ఒక స్వర్గాన్ని నిర్మించుకున్నావు, ఒక దెబ్బల పేకమేడలు మొత్తం కూలగొట్టుకున్నావు నువ్వే. అదే నువ్వు నీ భార్యకు అట్లా జరిగినప్పుడు, అట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇమీడియట్లీ నీ భార్యను ఇండియాకు పంపించి నువ్వు అక్కడనే ఉండిపో, పాపను చూసుకొని, నేను ఇక్కడ నేను కష్టపడి పని చేస్తా, వచ్చిన జీవితంలో తృప్తిగా బతుకుదాం అని నువ్వు మాట్లాడితే ఈరోజు ఈ పరిస్థితి రాకపో. నువ్వేం చేసినావు? ఆవేశంగా ఆయన ఆడ ఫ్లైట్ ఎక్కినావు, ఈడ దిగినావు, పోయినావు, ఆయన దీన్ని చంపినావు, మళ్ళీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయినావు, కథ. ఇవేంటంటే ఇవన్నీ సినిమాలు చూసి తొందరపాటు నిర్ణయాలు అంతే. మనిషి ఎక్కువ నష్టపోయేది ఏంటంటే పర్వతం పోయి పళ్ళు రాలగొట్టుకుంటారు అంటారు చూడు, ఇదే. ఏదో మనం ఊహలల్లా అట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది అనుకున్నాడు తప్ప జీవితాలు నాశనం అయిపోతాయనే ఆలోచన మాత్రం లేదు. ఫస్ట్ మిస్టేక్ చేసింది మీరిద్దరు భార్యాభర్తలే మిస్టేక్ చేసారు. ఇప్పుడు నా బిడ్డను నేను వేరేటోని ఇంటికాడ పండబెట్టిపోతే వాళ్ళ ఇంట్లో ఇద్దరు మొగోళ్ళు ఉన్నారు, వాళ్ళ బిడ్డ లెక్క నా బిడ్డను ఎందుకు చూసుకుంటారు? చూసుకోరు కదా. ఎవడైనా అంతే, మొగోడు అంటే అవతల వ్యక్తి ఆడదైతే అయిపోయి కదా, వరుసతోటి ఏం సంబంధం? బాగా తాగినాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో గంజాయి ఏర్లై పారుతుంది.
నేను ఇవాళ TV9 న్యూస్లో చూసినాడు, పెద్ద డాన్ అట, గంజాయి స్మగ్లర్, చీర కట్టుకొని గాజులు వేసుకొని దొరికిండు. ఆయన కోసం ఎక్కడెక్కడ రాష్ట్ర పోలీసులు వెతుకుతుర్రట. డాన్ అని ఇత్తుర్రు ఆన్ని. గసొంటోన్ని మళ్ళీ ఇప్పుడు మనం జైల్లో పెట్టి ఓ 10 ఏళ్ళు మేపుతాం. మళ్ళీ ఆడు 10 ఏళ్ళు అయినాక బయటకు వచ్చి ఏమన్నా వ్యవసాయం చేసుకొని బతుకుతాడేంది? మళ్ళీ గంజాయే. 10 ఏళ్ళు వాడిని, 10 ఏళ్ళు మంచిగా రోజుకు చాయే, ఆదివారం ఆదివారం చికెను, ఇవన్నీ మంచి భోజనాలు పెట్టి అన్ని మంచిగా మేపి మళ్ళీ తర్వాత కొన్ని రోజులకి రిలీజ్ చేస్తే ఆడు మళ్ళీ బయటకు వచ్చి సేమ్ సినిమా. ఇంకా లోపలికి పోయి పుస్తకాన్ని రాసినా ఆశ్చర్యపోయే అవసరం లేదు. అట్లాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ కలియుగంలో. ఒక మనిషిని చంపే హక్కు ఎవరికి లేదు. ఆడు ఎటువంటి క్రైమ్ అన్న చేయని, చట్టానికి అప్పచెప్పాలి, చట్టం చూసుకుంటుంది. కాకపోతే ఈ పాతకాలపు చట్టాలు కొద్దిగా మారిస్తే త్వర త్వరగా కొంతమందికి న్యాయం దొరికే వరకు వాళ్ళ కుటుంబమే ఉంటలేదు భూమి మీద. గన్ని సంవత్సరాలు పడుతుంది న్యాయం దొరకడానికి. వందలేళ్ళు, 100 ఏళ్ళ వయసు, 100 ఏళ్ళ జీవనంలో 20-30 ఏళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతారు జనాలు, న్యాయం దొరుకుతుందేమో అని. తిరిగి తిరిగి అలసిపోయి లాస్ట్కు ఏం చేయలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు నిన్న మొన్న ఒక ఆయన బెంగళూరులో సూసైడ్ చేసుకొని చనిపోయిండు, భార్య బాధితుడు. అయినా కూడా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోయింది. అన్ని కేసులు పెట్టిరట ఆయన మీద పాపం. అంటే ఆ మహిళలకు అట్లాంటి చట్టాలు ఉన్నాయి. ఉన్న కేసులు అన్నీ నూకిర్రు, ఆయన ఆస్తి మొత్తం తిన్నారు. ఆయన అయినా టార్చర్ పెట్టిర్రు, లాస్ట్కు సూసైడ్ చేసుకొని, ఇంత వీడియో రికార్డ్ చేసి సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండు మనిషి. అందుకే అప్పుడప్పుడు అటువంటి ఒకటి సంఘటనలు జరుగుతాయి. మొన్న ఈ మధ్యలో మా తెలంగాణలో కూడా రెండు మూడు సార్లు భూకంపం వచ్చింది. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు. ఎప్పుడో భూదేవి ఆయనతో ఒక తుమ్ము తుమ్ముతుంది, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. అప్పుడు అందరికి పానం ఏమంటారు. అందరం బతకాలని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు అందరం మంచిగా ఉంటాం. ఒక్కడే నేనే బతకాలనుకున్నప్పుడు అందరికీ ప్రాబ్లం ఉంటుంది. అది స్టోరీ. ఎందుకు ఆ వీడియో చూసిన తర్వాత ఆయన న్యూస్ ఛానళ్ళలో లైవ్ మాట్లాడతాడు. ఆయన లైవ్లోకి తీసుకున్నట్టున్నారు. ఆయన కువైట్లో ఉండి ఎక్స్ప్లెయిన్ చేస్తుండు, ఎట్లా చేసినా ఏంది అని చెప్తుండు. నా బిడ్డని ఇట్లా చేస్తే నేను ఇట్లా చేసిన. నువ్వు ఆవేశంలో చేసినావు, కానీ నీ బిడ్డను అట్లా చేయడానికి కారణం మీరే, మీరు భార్య భర్తలు ఇద్దరు. నువ్వు వాళ్ళైతే మీ అమ్మ నాన్న నమ్మినావో వాళ్ళకు కూడా తప్పు ఉంది ఇందులో. నీ మరదలు నమ్మినావు, మీ మరదలది కూడా తప్పు ఉంది. మరి లేకపోతే మీరేదో డబ్బు మీద, దాన్ని డబ్బు సంపాదిద్దామని బయట దేశంలో పోయి ఉండి నీ పిల్లల్ని మంది దగ్గర అప్పచెప్పిపోతే సేఫ్టీ ఏడుంటుంది? ఎన్ని చూస్తలేవు, ఎన్ని సినిమాలలో జరగలేదు, ఎన్ని నిజ జీవితాలలో జరగలేదు.
అవి చూసన్నా 10-12 సంవత్సరాల పిల్లని నేను వాళ్ళ ఇంటికాడ ఎట్లా వండబెట్టాలి రాత్రి అని నీకు ఆలోచన రావద్దా? ఆయన చేసింది మంచి పని అని ఆయన చెప్పుకుంటాడు. నేను మంచి పని చేసిన, నాకు చట్టం నుంచి నాకు ఎక్కడ న్యాయం అనిపించలేదు, అందుకే నేను చట్టాన్ని చేతులకు తీసుకున్నాను అని మాట్లాడతాను. ఏమో ఏ మనసులో ఏమో ఏడికత్తరాను. ఎవరినో చంపితే మనకు అవసరం వస్తుంది దాన్ని. ఆడు కాకపోతే మనకంటే 4 రోజులు ముందు చేస్తాడు, గంతే తేడా. ఆ మధ్యలో పెద్దమ్మ అన్నది నాతోటి ఏదో మాటల మాటల సందర్భం, ఏముంది బిడ్డ ఆడు మనకంటే 2 బత్తాల బియ్యం ఎక్కువ తింటాడు కావచ్చు అన్నది. గంతే మరి, అందరం పోయేటోళ్ళే కదా, ఎవడు శాశ్వతం ఈడ? ఓకే సార్, ఎందుకు ఆ వీడియో చూస్తే ఓ వీడియో తీయాలనిపించి తీసిన, ఏమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించండి. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.